Hi hello friends, welcome back to our channel Hemant bulls. Friends, మరి ఈ వారం గొర్రెపోటేల సంత ఆదివారం 7/7/2024 ఆదివారం ఎమ్మిగనూరు పొట్టేల సంత ఫ్రెండ్స్. మరి ఈ వారం రేట్లు ఎలా ఉన్నాయో అడుగుదాం నేరుగా వ్యాపారస్తులు రైతులు వారి మాటల్లో. వారం ఎట్లున్నాయి ఈ వారం రేట్లు?
ఏం రేట్లు లేవు,
ఎట్లా పెడతావు?
రేట్లు లేవు, ఏం రేట్లు లేవు.
ఎంత పెట్టినావు నేను రేటు?
ఇదే 30,000 చెప్పు.
30,000. ఫ్రెండ్స్, ఈ వారం మరి రేట్లు 20,000 30,000 ఉన్నాయి.
4 5.5 దూరం.
ఏనా ఎట్లా పెట్టినావు రేటు? హోటల్ ఏం రేటు పెట్టినావు?
27.
27,000. ఎన్ని తెచ్చిటివి?
27. 4.
4 తెచ్చిటివి. ఎన్ని పోయినాయి?
పోలేదు, ఇంకా ఆడోటి ఉంది.
ఇంకా పోలే ఉన్నాయా? ఎవరునా?
గొల్లలదొడ్డి.
వాళ్ళు సెల్ నెంబర్ ఏమని చెప్తావా? చెప్పు.
91 21 03 06 79.
9121030679. ఏం పేరు?
వీరాంజనేయులు.
వీరాంజనేయులు అంటారు ఫ్రెండ్స్. ఏం తమ్ముడు ఎట్లా పెడతావు రేటు? ఎట్లా పెట్టినావు జత? ఎట్లా పెట్టినావు జత? జత 28. ఎన్ని తెచ్చింటివి? ఎన్ని తెచ్చినావు? 8 తెచ్చింటే ఎన్ని పోయినాయి? ఏమన్నా బాగానే 4 పోయినాయి. ఏం పేరు? ఏం పేరు? ఎవరు? ముగితేనా? సెల్ నెంబర్ ఉందా? 95577858580. ఏం పేరు నీ పేరు? అరవిందా? ఈ వారం ఎన్ని తెచ్చివే? ఎన్ని తెచ్చి ఈ వారం ఎన్ని తెచ్చావే?
ఈ వారం 4 తెచ్చా, 4.
4. ఏం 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 రేటు పెట్టినావు? రేటు
18.5 కోటి.
18,500. ఏమన్నా బాగానే రేట్లు?
అట్లే పోతే 16.5 17,000.
16.5 17 అడుగుతున్నారు. నాకు ఎవరు?
మసీదుపురం.
మసీదుపురం.
సినిమా చెప్పిన కాడికి అడుగు, అడుగు, నీ శాతం కాడికి అడుగు.
ఫ్రెండ్స్, మరి ఈ వారం రేట్లు చూసుకోవచ్చు. నువ్వు ఎట్లా పెట్టినావుపా?
4,50,000.
4,50,000. ఫ్రెండ్స్, 4,50,000 అంట. ఎవరున్నా? పెసలు తిన్నా. నీ ఫోన్ నెంబర్ చెప్తారా?
ఫోన్ నెంబర్ చెప్పరా.
9573985179. ఏం పేరునా? పెసలు తిని వెంకటేశ్వర అంటారు ఫ్రెండ్స్. రైట్.
ఏం రేట్ చెప్పినావు బా? ఎవరు?
కాదనా.
ఫోటోలు ఎట్లా పెట్టినావు?
ఇవే చెప్తే 15.
15,000 కోట, జత 30,000 అంటావు. యా ఊరు మీది?
చెప్పేమన్నా
పార్లపల్లి. నీ ఫోన్ నెంబర్ ఏమైనా ఉందా?
లేదనా.
నెంబర్ లేదా? ఏం పేరునా?
నాగిరెడ్డి.
నాగిరెడ్డి. పార్లపల్లి నాగిరెడ్డి అండి ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయి మొత్తం?
ఎనిమిది అవే.
ఎనిమిది అవే. లాస్ట్ ఏం రేట్ వస్తే ఇస్తావు?
ఏం అడగాలి నాన్న మనము.
అటు ఇటుగానే మాట్లాడుకోవచ్చు మీరు.
నువ్వు నాన్న అడగాని కుదరగాలే.
పార్లపల్లి చూడండి ఫ్రెండ్స్. ఎట్లయితే ఫోటో లేదే, ఎట్లా పెట్టినావు? ఇది ఎట్లా పెడుతుంది? 35,000. యా ఊరు? ఊరు తిమ్మాపురం. నీ ఫోన్ నెంబర్ ఏమైనా ఉందా? ఎవరైనా అడిగిరా ఏమన్నా రేటు? ఎంత అడిగిరు? 25 అడిగినారు. ఎంత వస్తే ఇస్తారు? 30 వస్తే ఇస్తాం. నీ నెంబర్ చెప్పు. 93 46 81 82 19. ఏం పేరునా? రమేష్. ఫ్రెండ్స్ కాంటాక్ట్ చేయండి.